అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్, కెనడా ఈ నాలుగు దేశాలతో భారత్కు ఉన్న ఏకైక వివాదం ఖలిస్తాన్. ఖలిస్తానీయులకు ఆశ్రయం కల్పిస్తూ భారత వ్యతిరేకత కుట్రలకు ఈ దేశాలన్నీ అడ్డాగా మారాయి. అయితే భారత దౌత్యంతో ఆస్ట్రేలియా దారికొచ్చింది. బ్రిటన్ కూడా ఖలిస్తానీలను కంట్రోల్లో పెట్టింది. అమెరికా అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. ఎటొచ్చి కెనడా ఒకటే ఖలిస్తానీలకు కొమ్ము కాస్తోంది. ఆ ఒక్క దేశం దారికొస్తే ఖలిస్తానీల కథ ముగిసినట్టే. కానీ ట్రూడో పవర్లో ఉన్నంత వరకు అది అసాధ్యంగా మిగిలిపోయింది. మార్క్ కార్నీ ఎంట్రీతో సీన్ మారుతోంది. తాజాగా ఉగ్రవాదంపై పోరులో ఇరు దేశాలు నిఘా సమాచారాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఈ నిర్ణయమే కెనడాలో ఖలిస్తానీల ఆట కట్టించబోతోంది. ఇంతకు భారత్ కెనడా మధ్య జరగబోతున్న ఒప్పందమేంటి? ఆ ఒప్పందం ఖలిస్తానీల ఆట ఎలా కట్టించబోతుంది? Let's watch.
కెనడాలో ఖలిస్తానీల కథ ముగించే టైం వచ్చిందా? ప్రధాని Modi Canada tour game changer కాబోతోందా? భారత్ కెనడా ఇంటెలిజెన్స్ డీల్ ఎందుకంత కీలకం? దేశ వ్యతిరేక శక్తులు దేశంలో ఏం చేయలేనప్పుడు ఇతర దేశాల్ని అడ్డాగా చేసుకుంటాయి. భారత్లో విధ్వంసం సృష్టించే ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఎలా కేరాఫ్ అడ్రస్ అవుతోందో, అలాగే మరికొన్ని దేశాలు భారత వ్యతిరేక శక్తులకు కేరాఫ్ అడ్రస్గా ఉన్నాయి. అలాంటి కోవలకు చెందిన దేశమే కెనడా. పాకిస్తాన్ ఉగ్రవాదానికి కేరాఫ్ అయితే కెనడా ఖలిస్తాన్ రూపంలో వేర్పాటువాదానికి కేరాఫ్ అడ్రస్గా నిలుస్తూ వస్తోంది. కాకపోతే పాకిస్తాన్ మనపై ప్రతీకారంతో ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తుంటే కెనడా మాత్రం ఓటు బ్యాంకు రాజకీయం కోసం ఖలిస్తానీల కుట్రల్ని చూసి చూడనట్టు విడిచిపెడుతోంది. కానీ రోజులెప్పుడూ ఒకేలా ఉండవు. అన్ని సందర్భాల్లో స్వలాభాల కోసం వెంపర్లాడితే చివరికి అందరికీ దూరమయ్యే పరిస్థితి వస్తుంది. ఈ సత్యాన్ని కెనడా గ్రహించిందో ఏమో, గతంలో ఎన్నడూ లేని మార్పు ఇప్పుడు ఆ దేశంలో కనిపిస్తోంది. కాను కానీ ఈ మార్పును పూర్తిగా నమ్మొచ్చా అన్నదే అసలు ప్రశ్న. ఇటీవలి కాలంలో ఖలిస్తానీ రెఫరెండాలకు కెనడా ఎంతగా వేదికైందో ప్రపంచం మొత్తం చూస్తూనే ఉంది. వివాదాస్పద రెఫరెండాలు నిర్వహించడం ముందే తెలిసినా అక్కడి ప్రభుత్వం దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడం, ఆ రెఫరెండాలలో భారత రాజకీయ నేతల్ని అవమానించడం లాంటివి అక్కడ నిత్యకృత్యంగా మారిపోయాయి. ఇదే సమయంలో ఖలిస్తానీలకు వ్యతిరేకంగా భారత మద్దతుదారులు కూడా ర్యాలీలకు దిగడంతో అడపాదడపా ఘర్షణలు కూడా జరిగాయి. అలా జరిగిన ప్రతిసారి భారత్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసేది. ఇండియాకు వ్యతిరేకంగా కెనడాలో జరిగే రెఫరెండాలను అడ్డుకోవాలని అక్కడి ప్రభుత్వానికి సూచించేది. కానీ గత ట్రూడో ప్రభుత్వం మాత్రం ఎప్పుడూ వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. రెఫరెండాలకు అనుమతినిచ్చి మరీ ఖలిస్తానీలకు మద్దతుగా నిలిచింది. ఈ చర్యలే భారత్ కెనడా మధ్య దౌత్య యుద్ధానికి కారణమయ్యాయి. ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ హత్యతో ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయాయి. చివరకు జస్టిన్ ట్రూడో నిష్క్రమణతో పరిస్థితులు మారాయి. ట్రూడో స్థానంలోకి వచ్చిన మార్క్ కార్నీ తన మార్కు చూపిస్తూ భారత్కు దగ్గరయ్యే ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రధాని మోడీని జీ సెవెన్ సమ్మిట్కు ఆహ్వానించడం అందులో భాగమే. ఈ ఆహ్వానమే భారత్ కెనడా బంధాన్ని మరో మలుపు తిప్పబోతోంది.
ప్రధాని మోడీ కెనడా పర్యటన ఇరు దేశాల సంబంధాలను మెరుగుపరచడమే కాదు, ఖలిస్తానీల ఖేల్ ఖతం చేయడంలోనూ గేమ్ చేంజర్గా మారబోతోంది. ఎందుకంటే ఇరు దేశాలు అంతర్జాతీయ నేరాలు, తీవ్రవాదం పెరుగుతున్న ముప్పును ఎదుర్కోవడానికి పరస్పరం సహకరించుకోవాలని అనుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్, కెనడాలు నిఘా సమాచారాన్ని పంచుకోవాలని ఒక ఒప్పందంపై సంతకాలు చేయబోతున్నాయి. రెండు దేశాలు అంతర్జాతీయ నేరాలు, ఉగ్రవాదం, తీవ్రవాద కార్యకలాపాలపై సహకరించుకునేందుకు సిద్ధమయ్యాయి. ఒక్కసారి ఈ ఒప్పందంపై సంతకాలు జరిగితే కెనడాలో రెచ్చిపోతున్న ఖలిస్తానీల కథ ముగించే అవకాశం భారత్కు వస్తుంది. అందుకే కెనడాతో జరగబోయే ఒప్పందం భారత్కు అత్యంత కీలకమని విశ్లేషకులు చెబుతున్నారు. కెనడాలో తలదాచుకున్న భారత వ్యతిరేకుల జాబితా కూడా సిద్ధంగా ఉంది. కెనడాలో తలదాచుకుంటున్న ఖలిస్తానీ ఉగ్రముఖుల లిస్టులో అర్ష్దీప్ సింగ్ డల్లా, లఖ్బీర్ సింగ్ లాండా, గోల్డీ బ్రార్, గురుపత్వంత్ సింగ్ పన్ను, పరంజీత్ పమ్మ, అవతార్ సింగ్ ఖాండా వంటి వాళ్లు ఉన్నారు. వీరికి పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ నుంచి నిధులందుతున్నాయి. కెనడాలో ఉన్న ఖలిస్తానీ ఉగ్రవాది లఖ్బీర్ సింగ్ లాండాకు పాక్ ఐఎస్ఐ నుంచి ఆదేశాలు అందుతున్నాయని, వాటితోనే అతడు పనిచేస్తున్నాడని భారత నిఘా వర్గాలు చెబుతున్నాయి. పంజాబ్లో ఉన్న తన మనుషుల ద్వారా లఖ్బీర్ సింగ్ లాండా టెర్రర్ యాక్టివిటీస్ నడిపిస్తున్నాడని తేల్చాయి కూడా. పంజాబ్లోని మొహాలీ, తరంతరంలలో జరిగిన ఉగ్రదాడులకు అతడే సూత్రధారి. రెండు వేల పదిహేడులో కెనడాకు పరారీ అయిన లఖ్బీర్ సింగ్ తలపై పదిహేను లక్షల రివార్డు ప్రకటించింది ఎన్ఐఏ. పంజాబ్లో జరుగుతున్న పలు సుపారీ మర్డర్స్, గ్యాంగ్ వార్స్, లూటీలు, ప్రభుత్వ సంస్థలపై దాడుల్లో కెనడాను అడ్డగా చేసుకున్న ఖలిస్తాన్ టెర్రరిస్టుల హస్తముందని ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ అందాయి. పంజాబీ సింగర్ సిద్ధు మూసేవాలా హత్యలోనూ ఆ ఉగ్ర పిశాచాల హస్తమే ఉందని తేలింది. మరోవైపు సింగర్ సిద్ధు మూసేవాలాను హత్య చేసింది తామేనని బహిరంగంగా ప్రకటించుకున్న గోల్డీ బ్రార్ పదహారు క్రిమినల్ కేసుల్లో నిందితుడిగా గ్యాంగ్స్టర్ హర్దీప్ సింగ్ సహా పలువురు నేరస్తులను అప్పగించాలంటూ భారత ప్రభుత్వ అధికారులు గతంలోనే పలు సందర్భాల్లో కెనడాకు విజ్ఞప్తి చేశారు. అయినా నాటి జస్టిన్ ట్రూడో సర్కారు పట్టించుకోలేదు. సిద్ధు మూసేవాలా హత్య తర్వాత గోల్డీ బ్రార్ కెనడా నుంచి అమెరికాకు పారిపోయినట్లు వార్తలొచ్చాయి. గోల్డీ బ్రార్, లారెన్స్ బిష్ణోయ్లు ఏర్పాటు చేసిన గ్యాంగ్లో దాదాపు ఆరు వందల మంది టెర్రరిస్టులు సభ్యులుగా ఉన్నట్టుగా తేలింది. వారి దగ్గర అత్యాధునిక ఆయుధాలు కూడా ఉన్నాయట. భారత్లో పలు నేరాలకు పాల్పడి వాంటెడ్ లిస్టులో ఉన్న గుర్వంత్ సింగ్ బాత్, భగత్ సింగ్ బ్రార్, మోనిందర్ సింగ్ బువాల్, సతీందర్ పాల్ సింగ్ గిల్ తదితరులను అప్పగించేందుకు కెనడా నో చెబుతూ వచ్చింది. ఇప్పుడు ట్రూడో అధికారంలో లేకపోవడం, అతడి స్థానంలో ప్రధాని పదవి చేపట్టిన మార్క్ కార్నీ ఇండియాతో బలమైన సంబంధాలకు ప్రయత్నాలు ప్రారంభించడంతో వారందరి ఆట కట్టించే అవకాశం రాబోతోంది. అయితే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చెప్పడం కాస్త కష్టమే. ఎందుకంటే కెనడా రాజకీయంలో ఖలిస్తానీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
కెనడాలో ఇరవై నాలుగు లక్షల మంది వరకు ఇండియన్లు, భారత సంతతి ప్రజలుంటే అందులో ఏడు లక్షల మంది సిక్కులే ఉన్నారు. అంటే మెజారిటీ ఇండియన్ సిక్కులే. దీంతో వారి ఆధిపత్యం అక్కడ కొనసాగుతోంది. కొన్ని దశాబ్దాల క్రితమే గ్రేటర్ టొరంటో, వాంకోవర్ వంటి చోట్ల వీళ్లు స్థిరపడ్డారు. ఈ సిక్కులు రాజకీయంగా, ఆర్థికంగా బలంగా ఉన్నారు. కెనడా పార్లమెంటులో పదిహేను మంది సిక్కు ఎంపీలు ఉన్నారంటే వారి ఆధిపత్యం ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇతర భారతీయులు కూడా ఉన్నప్పటికీ వారి ప్రభావం తక్కువ. దీంతో అక్కడి సిక్కు ఎంపీల మద్దతుతో సిక్కులు ఖలిస్తాన్ కోసం ఉద్యమిస్తున్నారు. రాజకీయంగా సిక్కులు, సిక్కు ఎంపీల మద్దతు అవసరం ఉండడంతో జస్టిన్ ట్రూడో సహా ఎవరూ ఖలిస్తాన్ ఉద్యమానికి వ్యతిరేకంగా వ్యాఖ్యానించడానికి వెనుకాడారు. ఈ ఓటు బ్యాంకు లెక్కలే మార్క్ కార్నీ కూడా ఫాలో అయితే భారత్ కెనడా మధ్య ఇంటెలిజెన్స్ డీల్ జరిగినా ఒరిగేదేం ఉండదు. అయితే భారత్ను బలమైన వాణిజ్య భాగస్వామిగా కార్నీ చూస్తున్నారు కాబట్టి ఖలిస్తానీ ఉగ్రవాదుల ఆట కట్టించడంలో సహాయపడొచ్చు.